ఆదియు అంతము రామునిలోనే మంగళప్రదము శ్రీరాముని పయనము.
జై శ్రీరామ్. శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానంలో ఈ శ్రీరామనవమి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నవి. ఈ ప్రతి సంవత్సరం మేము చేసే ఈ శ్రీరామనవమి కార్యక్రమంలో నవమికి శ్రీరాముని కళ్యాణంతో పాటు పట్టాభిషేకం, పౌళింపు సేవతో పాటు నగరోత్సవం కూడా ఉంటుంది. అందరూ భక్తులందరూ దర్శించి భగవంతుని అనుగ్రహం పాత్రులుగా అవ్వాలని కోరుతున్నాం. ఈ లోక కళ్యాణార్థం శ్రీరాముల వారి కళ్యాణం చేస్తే సర్వశాంతి, సర్వ ఐశ్వర్యాలు చేసి సర్వారిష్ట శమని. దానివల్ల లోక కళ్యాణార్థం శ్రీరాముని కళ్యాణం చేసి భక్తులు తరించగలరు. అయోధ్య ఆయన పుట్టిన చోట విశేషంగా మళ్ళీ స్వామివారు వెలిచారు కాబట్టి ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం వాడవాడల శ్రీరాముని కళ్యాణోత్సవాలు చాలా అద్భుతంగా వైభవంగా జరుగుతున్నాయి. కాన దర్శించిన ప్రతి ఒక్కరూ ధన్యులవుతారు.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర భార్గవ్ గిరాకొచ్చే టైం ఏంది?
బాయ్ బాయ్
కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.